నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకం పైన మరొక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్త అయితే చెప్పారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటికే ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో ఎక్కువ శాతం మహిళల కోసమే కేటాయించడం అయితే జరిగింది. మరి ఈ సూపర్ 6 పథకాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక పథకం అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఆల్రెడీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. మన ఛానల్లో కూడా వివరంగా చెప్పడం జరిగింది. కానీ తాజాగా ఇప్పుడు ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి సంవత్సరానికి 18,000 రూపాయల ఈ పథకం ద్వారా అందుతాయి. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి మహిళలందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఆల్రెడీ ప్రభుత్వం ఒక పథకాన్ని విడుదల చేయడం జరిగింది. తల్లికి వందనం అని చెప్పి ప్రతి తల్లుల ఖాతాల్లోకి ఎవరైతే 1వ తరగతి నుంచి 12వ తరగతి చదువుతున్నటువంటి పిల్లలు ఉంటారో వారి తల్లుల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి 13,000 రూపాయలు చొప్పున విడుదల చేయడం జరిగింది. ఈ తల్లికి వందనం విషయంలో చాలా మందికి 13,000 రూపాయలు జమ కాలేదు. దీనికి ముఖ్య కారణం చాలా మంది ఈకేవైసీ అనేది చేయించుకోకపోవడం. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకం విషయంలో కూడా ఈ విధంగా కాకుండా ఒక్కొక్క మహిళకు 18,000 అంటే ప్రతి నెల 1500 చొప్పున ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ 18,000 కూడా మీ అకౌంట్లోకి జమ కావాలంటే కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఈకేవైసీ అనేది ఏ విధంగా చేయాలి, దానితో పాటుగా ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, అలాగే ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎటువంటి జిరాక్సులు కావాలి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందన విషయంలో డబ్బులు విడుదల చేసినప్పుడు 70% మందికి పైగానే డబ్బులు అయితే జమ అయ్యాయి. కానీ మిగిలిన 30% మందికి డబ్బులు అనేది జమ కాలేదు. అదేవిధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏ ఒక్క మహిళ కూడా ఈ డబ్బులు నష్టపోకుండా తమ ఖాతాలోకి జమ చేయించుకోవాలంటే ఏ విధంగా ఆ డబ్బులు అనేవి పొందాలి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని వర్తింపజేసింది. ఆంధ్రప్రదేశ్లోని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతుంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త చెప్పింది. 18 ఏళ్లు నిండిన మహిళల ఖాతాల్లోకి 18,000 రూపాయలు జమ చేసేందుకు సిద్ధమవుతుంది. దీని ద్వారా రాష్ట్రంలో 18 ఏళ్లు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు నెలకు 1500 రూపాయలు చొప్పున ఏడాదికి 18,000 ఆర్థిక సాయం అందించేందుకు రెడీ అయింది ఏపీ ప్రభుత్వం.
అర్హులైన ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. దీని ద్వారా 18 నుంచి 59 ఏళ్ల మధ్య వయసు ఉన్నటువంటి అర్హులైన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున నేరుగా వారి ఖాతాలోకి జమ చేస్తుంది. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాక వారి కుటుంబ ఆదాయాలను పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకం తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వం త్వరలోనే దాని అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుంది. 18 ఏళ్లు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలకు ఈ పథకానికి అర్హులు. దీనికి ఎంపికైన లబ్ధిదారులకు నెలకు 1500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 రూపాయలు ఆర్థిక సాయం అందుతుంది. ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం పొందాలనుకున్న అర్హులైన లబ్ధిదారులు ఆన్లైన్లో లేదా మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం కోసం 2024-25 బడ్జెట్లో 3,341.82 కోట్లు నిధులు కేటాయించిన సంగతి తెలిసిందే. ఈ మొత్తంలో బీసీ మహిళల కోసం 1,069.78 కోట్లు కేటాయించగా, మిగిలిన మొత్తంలో ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు చెందిన మహిళల కోసం 629.37 కోట్లు, అదేవిధంగా మైనారిటీ ఆడబిడ్డల కోసం 83.79 కోట్లు, మిగతా మొత్తంలో ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది. సూపర్ 6లో కీలకమైన ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభిస్తున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే దరఖాస్తు స్వీకరణకు ప్రక్రియ ప్రారంభమవుతుందని వార్తలు వస్తున్నాయి. ఈ పథకం కింద 18 ఏళ్ల నిండిన మహిళలకు 1500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 వారి ఖాతాలో జమ చేస్తారు. బడ్జెట్లో ఈ పథకం కోసం ప్రభుత్వం 3,300 కోట్లు కూడా కేటాయించినట్లు తెలిసిందే. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనున్న ఆడబిడ్డ నిధి పథకం కోసం ప్రత్యేక వెబ్సైట్ కూడా రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో నేరుగా అర్హులైన మహిళలు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం అమలైన తర్వాత వచ్చే ఫిర్యాదులు, ఎదుర్కొనే సమస్యలు, ఇతర ఇబ్బందులను కూడా పరిష్కారం కోసం ఈ వెబ్సైట్ ఉపయోగపడుతుంది. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. సూపర్ 6 పథకంలో ముఖ్యమైనటువంటి పథకమైనందున ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 18 నుంచి 59 సంవత్సరాల మధ్య వయసున్న మహిళల అకౌంట్లోకి నెలకు 1500 రూపాయల చొప్పున జమ చేసే విధంగా ఈ పథకాన్ని రూపొందించడం జరిగింది. ప్రతి నెల 10వ తేదీలోపు మహిళల అకౌంట్లోకి 1500 రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. బెనిఫిషరీ స్టేటస్ను గ్రామ వార్డు సచివాలయంలో చెక్ చేసుకునే అవకాశం ఉంది. ఈ పథకం వర్తించాలనంటే అన్ని సర్టిఫికెట్లను సబ్మిట్ చేసిన వారికి మాత్రమే లభిస్తుంది. ఆడబిడ్డ నిధి పథకాన్ని P4కు అనుసంధానం చేసి మహిళలకు ఆర్థిక చేయూత అందించే విధంగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ పథకం ద్వారా కొన్ని లక్షల మంది మహిళలకు లబ్ధి చేకూరుతుంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకోవాలి అంటే ఈ క్రింది అర్హతలు కలిగి ఉండాలి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకునే మహిళ ఆంధ్రప్రదేశ్ నివాసితురాలై ఉండాలి. ఆ మహిళకు 18 నుంచి 59 సంవత్సరాల వయసులోపు ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1.2 లక్షల లోపు, అదే పట్టణ ప్రాంతాల్లో అయితే 1.8 లక్షల లోపు ఆదాయం కలిగి ఉన్నవారు అర్హులు. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు ఈ పథకానికి అనర్హులు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే కుటుంబాలకు చెందిన వారైనా కూడా ఈ పథకం వర్తించదు. ఓటరు గుర్తింపు కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు, అదేవిధంగా వయసును నిరూపించే సర్టిఫికెటు, ఆదాయ ధృవీకరణ పత్రము, అదేవిధంగా నివాస ధృవీకరణ పత్రము ఖచ్చితంగా కావాలి. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఆఫ్లైన్లో దరఖాస్తు ప్రక్రియ ఇంకా ప్రారంభం కాలేదు. అయితే ఇది ప్రారంభమైన తరువాత ఈ పథకానికి ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మీరు మీ సేవా కేంద్రం లేదా మండల కార్యాలయం వంటి ప్రభుత్వ కార్యాలయాన్ని సందర్శించాలి. మీరు స్కీమ్ దరఖాస్తు ఫామ్ను అభ్యర్థించవచ్చు. దాన్ని పూర్తి చేసిన తర్వాత అవసరమైన పత్రాలతో కార్యాలయానికి సమర్పించవచ్చు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ఇటువంటి మరెన్నో పథకాల యొక్క పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.